రాజధాని గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు C.R.D.A. కమిషనర్ కన్నబాబు తెలిపారు. రాజధాని రైతులతో తుళ్లూరులో సమావేశం నిర్వహించారు. C.R.D.A. అధికారుల దృష్టికి రాజధాని రైతులు పలు సమస్యలు తీసుకెళ్లగా అన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ స్థాయిలో అభివృద్ధికి D.P.R. తయారు చేస్తున్నట్టు చెప్పారు. రాజధాని గ్రామాల ప్రజలతో చర్చించిన తర్వాతే D.P.R. తయారు చేయాలని ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. మూడేళ్లలో మౌలిక వసతులు పూర్తి చేయాలని కోరారు. రాజధాని నిర్మాణంలో తమను భాగస్వాములను చేసి ఉపాధి కల్పించాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
ఎక్కడెక్కడైతే ఏ కాంట్రాక్టర్స్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ లో ఉన్నారో వాళ్ళు రాజధానిలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి. అదేవిధంగా పనుల్లో కూడా మేము ఏ విధంగా తోడ్పడగలుగుతాం, మా వంతు అంటే బయట వాళ్ళతో ఈ పనులు చేపించే బదులు మాతో ఏమైనా చేపించడానికి అవకాశం ఉందా మీరు దృష్టిలో పెట్టుకోండి.
విలేజ్ లో ఇంతమంది అభిప్రాయాలు ఏదైతే ఉంటుందో రిఫ్లెక్ట్ కావు. విలేజ్ లో కూర్చున్నప్పుడు అన్ని వర్గాల వాళ్ళు వస్తారు. వాళ్ళందరితో చర్చించినప్పుడు వాళ్ళ కాలనీలో కావచ్చు, ఇందాక లెవెలింగ్ వాటర్ వెళ్ళే లెవెలింగ్ బట్టి కానీ అవన్నీ కూడా ప్రాక్టికల్ గా అన్ని కూడా తీసుకొచ్చి చెప్తారండి. రేపు జరగబోయే కాంట్రాక్ట్ వర్క్స్ లో కూడా ఇక్కడ ఉండేటువంటి భూమి లేని వాళ్ళని, నిరుపేదలందరినీ కూడా దాంట్లోకి పార్ట్ పార్షియల్ గా వాళ్ళని రికమెండ్ చేసి కాంట్రాక్ట్ వీళ్ళందరినీ తీసుకొని వాళ్ళకి ఉపాధి హామీ కల్పిస్తే ఈ రోజు నుంచి జీవనం ఇచ్చిన దానికన్నా కూడా మీరు ఎక్కువ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఈ సీడిఎస్ఎస్ పక్కన ఉన్నటువంటి గ్రామాల్లో పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు ఆ పంచాయతీకి. మరి వారానికి మూడు రోజులు ముఖ్యమంత్రి గారితో కలెక్టర్ గారి సమావేశంలో, కేబినెట్ సమావేశంలో, ఇంకో మీటింగ్ అని ఇంకో మీటింగ్ అని జరుగుతూ ఉంటే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఆ సీడిఎస్ఎస్ రోడ్డు పంపుతున్నారు. ఒకటి రెండు రోజులు గ్రామాల్లో ఆ పారిశుద్ధ్యం అంతా కూడా మిగిలిపోతా ఉంది. ఆయా గ్రామాలకి మీరు పారిశుద్ధ్య కార్మికులకి సంఖ్యలను పెంచండి, లేదు సీడిఎస్ఎస్ కి పారిశుద్ధ్య కార్మికులు సపరేట్ గా అన్నా అలాట్ చేయండి.
మేము ఇంజనీరింగ్ సైడ్ నుంచి ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ చేయడం జరిగింది. అంటే రాజధాని పరిధిలో ఉన్నటువంటి ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో ట్వంటీ ఫోర్ గ్రామ పంచాయత్స్, ఆ గ్రామ పంచాయత్స్లో మౌలిక సదుపాయాలు పరిస్థితి ఎట్లా ఉంది, అది పూర్తి స్థాయిలో సాచురేషన్ బేసిస్ మీద ఆ యొక్క సర్వీస్ ఇవ్వాలి అంటే కనుక ఆ సెక్టార్లో ఇంకా ఏ కొరత, ఎంత కొరత ఉంది, ఆ కొరతని ఏ రకంగా అధిగమించాలి, దానికి అయ్యే డబ్బు ఏంటి అనేటువంటిది కూడా క్షుణ్ణంగా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఐడెంటిఫై చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేయడం జరిగింది. మొత్తం ఇరవై నాలుగు గ్రామాల మీద కూడా ఎంత గ్యాప్ ఉంది అనేటువంటిది చాలా మైక్రో డీటెయిలింగ్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది.